Fight against cancer. సోదరులారా, సోదరిమణులారా, క్యాన్సర్ లక్షణాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఎంతకి మానని పుండు, అదేవిధంగా రొమ్ములు ప్రదేశంలో కానీ మరే చోట కానీ ఏదైనా కణుతుల్లాగా గడ్డగట్టడం, సో పుట్టుమచ్చల్లో కానీ పులిపిరి కాయలలో కానీ మార్పులు ఉండడం, అదేవిధంగా గొంతుకు సంబంధించి గొంతు బొంగురు పోయి ఉండటం, కంటిన్యూస్గా దగ్గు, వేడని దగ్గు, ఇది కూడా క్యాన్సర్ లక్షణాలుగా మనం పరిగణించాల్సి ఉంటుంది. ఇక రోజుల తరబడి అంటే చాలా రోజుల పాటు అజీర్ణం, తిన్న ఫుడ్ ఆగా అరగకపోవడం, ఆహారం మింగేటప్పుడు కష్టంగా ఉంటాం గొంతుకు సంబంధించి, ఇది కూడా క్యాన్సర్ లక్షణాలుగా భావించవచ్చు. సో జీర్ణ వ్యవస్థలో అంటే డైజెషన్ పవర్కి సంబంధించి వచ్చినప్పుడు మలమూత్ర విసర్జన పద్ధతిలో కూడా చేంజెస్ కనిపిస్తాయి, మార్పులు కనిపిస్తాయి. ఇది కూడా క్యాన్సర్ లక్షణాలకు సంబంధించి భావించవచ్చు. ఇక మహిళలకి సంబంధించి వచ్చినప్పుడు గైనిక్ సమస్యలు ఉంటాయి. దీంట్లో స్త్రీలలో తెల్ల బట్టలు అవ్వటం, సకాలంలో బహిష్టు రాకపోవటం కూడా క్యాన్సర్ లక్షణాలే. ఈ కనిపి ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలు ఏవైనా ఉంటే తక్షణమే అది క్యాన్సరా కాదనేది ఐడెంటిఫికేషన్ కోసం సమీపంలోని మీ ఫ్యామిలీ డాక్టర్ని, సంబంధించిన డాక్టర్ని వెళ్ళండి. ఇంకేమైనా డౌట్ వస్తే దాన్ని బయాప్సీ తీసుకో, ఏదైనా ముక్క కట్ చేసి దానికి సంబంధించింది బయాప్సీకి పంపిస్తారు, అది క్యాన్సర్ టెస్ట్. సో ఆ విధంగా ముందుకు పోవాల్సి ఉంటుంది. New Lakshya organisation, we fight against cancer, we fight against cancer, we fight against cancer. So ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి, మానవ జాతిని పట్టి పీడిస్తున్నటువంటి క్యాన్సర్ని అంతమొందించడానికి రష్యా వ్యాక్సిన్ తయారు చేసింది. సో అది చెస్ట్కి అంటే లంగ్స్కి సంబంధించింది, పెద్ద పేగుకు సంబంధించింది, ఈ ఛాతీ రొమ్ము క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్ లాగా ఉన్నది. సో క్యాన్సరు వెంట్రుకలకి, గోర్లకు తప్ప హ్యూమన్ బాడీలో దేనికైనా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి సో మరింత క్యాన్సర్కి ఇప్పుడు ఒక స్టెప్ అయితే పడ్డది. అదే అల్టిమేట్ కాదు, అదే చివరి అడుగు కాదు. సో ఇంకా మరిన్ని అడుగులు పడాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ దీన్ని ఆధునిక వైద్యంలో మానవాళికి సంబంధించి వచ్చినప్పుడు ఇది ఒక మంచి ముందడుగుగా, ఒక గోల్డెన్ స్టెప్గా భావిస్తామని తెలియజేసుకుంటూ, సో పెద్దరా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ తెలియ తెలియజేస్తాను. నేను Garidepalli Satyanarayana, New Lakshya organisation. Thank you, thank you and all.